తోడి కోడళ్ల మధ్య జరిగిన గొడవ తోడి కోడలపై ఉన్న కోపం 5 ఏళ్ల పసిప్రాయాన్ని చిదిమేసింది. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా కోరంట్లోని ఆదర్శ నగర్లో 5 ఏళ్ల చిన్నారి హితాక్ష హత్య కేసు కీలక మలుపు తిరిగింది. ఒళ్ళు గగురు పొడిచే విషయాలు ఇందులో వెలుగు చూశాయి. అసలు ఎటుపోతుంది ప్రపంచం? మానవ బంధాలకి విలువ లేకుండా పోతుందా? చిన్న పిల్లల్ని కూడా వదలకుండా వాళ్ళ పగ ప్రతీకారాలు తీర్చుకుంటున్నారా అనే నిజాన్ని చూపే విధంగా ఉంది. అసలు ఏమైంది? జూన్ 5వ తేదీ హితాక్ష అనే 5 ఏళ్ల బాలిక స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. బ్యాగ్ ఇంట్లో పెట్టి ఇంటి బయట అన్నా చెల్లెలతో కలిసి ఆడుకుంది. మళ్ళీ తిరిగి లోపలికి వచ్చి నాయనమ్మతో ముచ్చట్లు చెప్పి సుమారు రాత్రి 7:30 సమయంలో మళ్ళీ ఇంటి బయటికి ఆడుకోవటానికి వెళ్ళింది. అలా ఇంటి బయటికి వెళ్ళిన చిన్నారి మళ్ళీ తిరిగి ఇంటి లోపలికి రాలేదు. ఎంతసేపటికి లోపలికి రాకపోయేసరికి తల్లి నవీన, నాయనమ్మ, పిన్ని మమత కూడా కంగారు పడ్డారు. చుట్టుపక్కల ఎక్కడ వెతికినా సుదీక్ష కనపడలేదు. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికుల సాయంతో ఊరంతా వెతకడం మొదలుపెట్టారు. ఎంత వెతికినా చిన్నారి కనపడిపోయేసరికి రాత్రి 8 గంటల ప్రాంతంలో పోలీసులకి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ తీసుకున్న పోలీసులు వెంటనే ఆదర్శ నగర్కు వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంట్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే సుదీక్ష ఇంటి పక్కనే ఉన్న విజయ్ అనే అతని ఇంట్లో వెతుకుతున్న సమయంలో అతని ఇంటి బాత్రూంలో రక్తపు మడుగుల మధ్యలో సుదీక్ష జీవోత్సవం లాగా పడిపోయి ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. సుదీక్షని ఎవరో పీకగోసి క్రూరంగా కసితేరా చంపినట్టుగా పోలీసులకు తెలిసింది. చిన్నారి మృతదేహం కనిపించిన విజయ్ అనే అతని ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. విజయ్కి ఫోన్ చేశారు. అయితే అతను 2 రోజుల క్రితమే ఊరు వెళ్ళినట్టుగా, బంధువుల ఇంట్లో ఉన్నట్టుగా విజయ్ పోలీసులతో చెప్పాడు. అయినా సరే పోలీసులు నమ్మకుండా అతన్ని మరింత డీప్ గా విచారించారు. అయితే విజయ్ మాటల్లో నిజం ఉందని, విజయ్కి ఈ హత్యకి ఎలాంటి సంబంధం లేదని పోలీసులు గుర్తించారు. మరి ఈ చిన్నారిని ఎవరు చంపారు? 2 రోజుల క్రితం ఇంట్లో లేనటువంటి విజయ్ ఇంట్లోనే ఎందుకు ఈ సుదీక్షని చంపారు? అసలు చంపింది ఎవరు? ఈ కేసుని ఎస్పీ అశోక్ కుమార్ స్వయంగా టేకప్ చేశారు. అభం శుభం తెలియని చిన్నారిని ఇంత క్రూరంగా చంపడాన్ని ఎస్పీ తట్టుకోలేకపోయారు. ఈ కేసుని ఎలాగైనా ఛేదించాలని ఆయన పట్టుబట్టారు. ఇక ఆ రోజు రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు ఈ కేసుకు సంబంధించిన ఆధారాల కోసం టీం మొత్తం రంగంలోకి దించారు. కానీ తెల్లవారుజాము వరకు వెతికినా ఎలాంటి క్లూ దొరకలేదు. అయితే సుదీక్ష మృతదేహం వద్దకు వచ్చిన బంధువుల్ని, స్థానికుల్ని పోలీసులు గమనించడం మొదలుపెట్టారు. ఇక్కడే సుదీక్ష పిన్ని అంటే నవీన తోటికోడలు మమతాపై ఎందుకో పోలీసులకి అనుమానం వచ్చింది. ఆమె బిహేవియర్ లో చాలా తేడాగా అనిపించింది. ఇక్కడ పోలీసులకే కాకుండా ఆమె బిహేవియర్ లో మార్పు రావటం, ఎప్పుడూ ఉండే మమత లాగా కాకుండా కొంచెం ఓవర్ యాక్షన్ చేయటం అక్కడికి వచ్చినటువంటి బంధువులతో పాటు ఆ చుట్టుపక్కల వారిని కూడా అనుమానం కలిగించేలాగా చేసింది.
అంతేకాకుండా గత కొన్ని రోజులుగా ఈ మమతాకి సుదీక్ష తల్లి అయిన నవీనాకి మధ్య ఘర్షణలు కూడా జరుగుతూ ఉండేవని ఇదే విషయాన్ని కొంతమంది పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఇంత బాధలో ఉండి కూడా, చిన్నారి మృతదేహం ఇంట్లో ఉండి కూడా ఈ మమత గంటకు ఒకసారి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రావటం, కూర్చొని ఏడవటం, ఇలా మాటి మాటికి డ్రెస్సులు మార్చుకోవడంపై పోలీసులకు కూడా అనుమానం వచ్చింది. ఈలోపే క్లూస్ కోసం డాగ్ స్క్వాడ్ ని కూడా రంగంలోకి దించారు పోలీసులు. సుదీక్ష చనిపోయిన బాత్రూమ్ దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ సర్చింగ్ మొదలుపెట్టింది. అయితే ఆ పోలీస్ జాగిలం చేస్తున్న తీరును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మమత ఎక్కడెక్కడైతే తిరిగిందో అదే ప్రాంతంలో జాగిలం తిరగటమే కాకుండా ఆ డాగ్ నేరుగా వెళ్లి మమత పక్కనే కూర్చోవడంతో అసలు విషయం బయటపడింది. అప్పుడు కూడా తనకి ఏమీ తెలియనట్టుగా నటించింది. దీంతో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ స్టార్ట్ చేయడంతో అసలు విషయాన్ని బయటపెట్టింది సుదీక్ష పిన్ని మమత. అప్పటి వరకు కూడా ఉన్న మమత కాస్త రౌద్రంగా మారింది. దాన్ని నేనే చంపాను, నా కసి తీరా చంపాను అని పోలీసుల ముందు అంగీకరించింది సుదీక్ష పిన్ని మమత. అసలు చిన్నారిని చంపేంత కసి మమత ఎందుకు పెంచుకుంది, చిన్నారిని ఎందుకు చంపాలనుకుంది అంటే, హంతకురాలైనటువంటి మమత, సుదీక్ష తల్లి నవీన ఇద్దరూ కూడా సొంత అక్కా చెల్లెళ్ళు, ఒక తల్లి బిడ్డలే. అంతేకాకుండా కమల పిల్లలైనటువంటి ఆకుల రాము, లక్ష్మణ్ని ఈ అక్క చెల్లెలు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇక తోటి కోడళ్లే కాకుండా సొంత అక్క చెల్లెలు కూడా ఈ నవీన, మమతాలు. రామ్, లక్ష్మణ్ ఇంకా తన తండ్రి ముగ్గురు కూడా గల్ఫ్ లో పనిచేస్తూ అక్కడి నుంచి డబ్బుని వీళ్ళకి పంపిస్తూ ఈ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అయితే మమతాకి కొంచెం లగ్జరీ లైఫ్ ఎక్కువ, చీటికి మాటికి డబ్బులు అవజేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే ఆన్లైన్ బెట్టింగ్లకి బాగా అలవాటు పడింది. ఇందులోనే 18 లక్షల రూపాయలు ఆన్లైన్ బెట్టింగ్ లో పోగొట్టుకుంది. దీనిపై కూడా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. అప్పటి నుంచి కూడా సొంత అక్క, అత్త కలిసి ఈ మమతాని చేదరించుకోవడం, తిట్టిపోయటం ప్రారంభించారు. మన భర్తలు గల్ఫ్ లో కష్టపడి ఆ డబ్బులు మనకి పంపుతుంటే నువ్వు వాటిని లెక్కాపత్రం లేకుండా ఇలా బెట్టింగ్ పాలు చేస్తావా అని తరచుగా కోప్పడుతూ ఉండేవాళ్ళు. ఇక దీంతో ఇంట్లోనే కాదు, ఇక బయట కూడా మమతాకి గౌరవం తగ్గిపోయింది. ఇక ఇంట్లో అయితే అక్క నవీనాకే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతూ ఉండేది. తనని అందరూ చిన్న చూపు చూడటం, ఇంట్లో కూడా అక్కకే ఎక్కువ ప్రాధాన్యత దక్కడంతో మమతాకి లోపల రగిలిపోతూ ఉండేది. కానీ ఎప్పుడు కూడా దీన్ని బయట పెట్టలేదు. అయితే అక్క పైన ఎలాగైనా పగ తీర్చుకోవాలని మమత అనుకుంది. సమయం కోసం ఎదురు చూసింది. పక్కా ప్రణాళిక చేసుకుంది. ఆ ప్రణాళికని జూలై 5వ తేదీన అమలు చేసింది. జూలై 5న అక్క చెల్లెలతో పాటు సుదీక్ష కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఆరు బయట ఆడుకున్నారు. ప్రతిరోజు సాయంత్రం నాయనమ్మే పిల్లల నలుగురికి కూడా స్నానాలు చేస్తూ వాళ్ళతో సరదాగా గడుపుతూ ఉంటుంది. ఆ రోజు కూడా అలాగే పిల్లలందరికీ స్నానం చేపించింది నాయనమ్మ. అయితే సుదీక్ష తల్లి నవీన షాపింగ్ చేయడానికి ఆ రోజు సాయంత్రమే బయటికి వెళ్ళిపోయింది.
ఇక ఆ ఇంట్లో కేవలం అత్త, పిన్ని మమత, ఇక పిల్లలు మాత్రమే ఉన్నారు. ఇదే మంచి సమయం అనుకుంది మమత. మోహరం సందర్భంగా పులి వేషాలు వేస్తున్నారు, చాలా బాగుంటాయని పిల్లలందరికీ చెప్పి ఆ పులి వేషాల దగ్గరికి తీసుకెళ్లింది మమత. బాగా చీకటి పడిపోయింది. సుదీక్ష నేను తర్వాత వస్తాం, ముందు మీరు ఇంటికి వెళ్ళిపోండి అని మమత పిల్లలతో పాటు సుదీక్ష అన్నని కూడా ముందుగానే ఇంటికి పంపించేసింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సుదీక్షకి చాక్లెట్ కొనిస్తానని చెప్పి కొట్టుకు తీసుకెళ్లి చాక్లెట్ కొనిచ్చింది. అయితే పిన్నే కదా అని సుదీక్ష ఆమె వెంట వెళ్ళింది. కానీ సుదీక్షకి తెలీదు పిన్ని చాటున రక్త పిశాచి ఉంది అనే విషయం. సుదీక్షని చంపే ప్లాన్ ముందే ఉంది కాబట్టి మమత ఇంటి నుంచి వెళ్తూనే వెంట ఒక కత్తిని, మొక్కలు కత్తిరించేటువంటి కట్టర్ని వెంట తీసుకుని వెళ్ళింది. సుదీక్షని చంపడానికి అనువుగా ఎదురింటి విజయ్ ఇంటిని ఎంచుకుంది. ఎందుకంటే ఆ ఇంట్లో గత 2 రోజులుగా ఎవరూ లేరు, వారందరూ బంధువుల ఇంటికి వెళ్ళిపోయారు. ఒకవేళ ఆ ఇంట్లోనే సుదీక్షని చంపితే ఈ హత్య కేసు విజయ్ ఆ ఇంట్లో వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది కాబట్టి తన మీద ఎలాంటి డౌట్ రాదు అనుకుంది. ప్లాన్ ప్రకారమే సుదీక్షని విజయ్ ఇంటి బాత్రూంలోకి తీసుకెళ్లి నోరు నొక్కేసి తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఏమాత్రం కనికరం లేకుండా 5 ఏళ్ల పసిపాప తన సొంత అక్క కూతురు అని కనీసం మానవత్వం లేకుండా ముందు గొంతుని కోసేసింది. దాని తర్వాత సుదీక్ష రక్తస్రావంతో అక్కడే పడిపోయింది. పడిపోయిన సుదీక్ష గొంతు పైన మొక్కలు కత్తిరించేటువంటి కట్టర్తో చుట్టూ పొడిచేసింది. సుదీక్ష చనిపోయేంత వరకు కూడా అదే బాత్రూంలో ఉండి తర్వాత బయటకు వచ్చి ఏమీ తెలియనట్టు తన ఇంట్లో ఉండే బాత్రూంలోకి వెళ్ళి రక్తపు మరకలు అంటినటువంటి బట్టల్ని వదిలేసి అక్కడే స్నానం చేసి లోపలికి వెళ్ళిపోయింది మమత. అత్త సుదీక్ష ఏది అని అడిగితే బయట ఆడుకుంటుంది అని చెప్పింది. ఈలోపే సుదీక్ష తల్లి ఇంటికి చేరుకుంది. చాలా టైం అవుతున్నా పిల్ల ఇంకా ఇంట్లోపలికి రాలేదు అని కంగారు పడుతూ బయటకి వెళ్ళి చూస్తే అక్కడ సుదీక్ష కనిపించలేదు. ఏమైంది అని మొత్తం వెతుకుతున్న సుదీక్ష పిన్ని మమత అంత ఘాతుకం చేసినా తను ఏమీ ఎరగనట్టుగా సుదీక్ష తల్లి అత్తతో పాటే పిల్లని వెతుకుతున్నట్టుగా నటించింది. ఈమె కూడా ఏడుస్తున్నట్టుగా నటించింది. ఎవరికి కూడా ఏ అనుమానం రానివ్వలేదు. అయితే ఇక్కడ మమత కూడా ఇద్దరు ఆడపిల్లలే. మరి ఆ ఆడపిల్లని చూసినప్పుడు ఈ సుదీక్ష తన కూతురే కదా, మరి ఈ కూతురు తన కూతురులాగా అనిపించలేదా? కేవలం 5 ఏళ్ల చిన్నారిపై పగ తీర్చుకోవాలి అని మాత్రమే అనిపించిందా? ప్రతిరోజు తన కళ్ళ ముందు తిరిగే ఈ సుదీక్ష, తన ఇంట్లో ఉండే సుదీక్ష, సొంత అక్క కూతురైనటువంటి సుదీక్ష ఎందుకు ఈమెకి కూతురులాగా కనిపించలేదు? సుదీక్ష తల్లి ఏడుస్తూ ఊరంతా తన కూతురిని వెతుక్కుంటూ తిరుగుతున్న ఈ మమతకి కనీసం కనికరం కూడా కనిపించలేదా? తానే చంపేసి మళ్ళీ తానే ఊరంతా వెతికింది అంటే ఈమెలో ఎంత సైకోయిజం ఉండాలి? పొద్దున్నే నవ్వుతూ స్కూల్కి వెళ్ళిన చిన్నారి విగత జీవిలాగా పడుకుంటాన్ని ఆ తల్లి తట్టుకోలేకపోయింది. ఇక నాయనమ్మ ప్రతిరోజు సాయంత్రం స్వయంగా హితీక్షకి ఇంకా మమత ఇద్దరు కూతుళ్ళకు కూడా స్నానం చేపిస్తుంది, వాళ్ళని రెడీ చేస్తుంది. అలాంటి నాయనమ్మ కూడా ఈ వయసులో ఇంత వేదనలో ఉండేలాగా చేసింది ఈ మమత. ఈర్ష, అసూయ ఒక చిన్నారి ప్రాణాన్ని చిదిమేసింది. దీనివల్ల ఈమె సాధించింది ఏంటి?
ఈ ఘటనతో ఇక ఎవరిని నమ్మాలి? సొంత వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి ఈ సమాజంలో కనపడేటట్టుగా లేదు. ఇక్కడ చూస్తే ఈ మహిళ నేరస్తురాలుగా, ఒక క్రిమినల్ గా సమాజంలో నిలబడింది. తన కూతుళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత ఏమని చూస్తారా? ఏమని చూసి నవ్వుతూ పలకరిస్తారా? పోలీసులు నవీన ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ అందులో ఉండేటువంటి WhatsApp data, phone call data మొత్తం కూడా ఎరైజ్ చేసింది. అయితే ఈ విషయాన్ని తన భర్త అయినటువంటి లక్ష్మణ్ కూడా సమాచారం అందించింది అనే అనుమానం కూడా పోలీసుల్లో కలిగింది. ఎందుకంటే సుదీక్ష మృతదేహాన్ని చూడడానికి తండ్రి, తాత వచ్చారు, కానీ బాబాయ్ లక్ష్మణ్ మాత్రం గల్ఫ్ నుంచి రాలేదు. ఇక ఈ సంఘటన సమాజంలో బంధాలు, మానవత్వాల్ని పూర్తిగా అణగదొక్కేలాగా చేసింది. అవేమీ లేవు, కేవలం ఈర్ష్య, స్వార్థాలు మాత్రమే ఉన్నాయి అని మరొకసారి గుర్తు చేసింది. ఇక ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటి? మహిళల్లో పెరుగుతున్న క్రైమ్ ఆలోచనపై మనం గతంలోనే ఒక వీడియో చేసాం. మళ్ళీ అలాంటి ఘటనే జరిగింది, జరుగుతూనే ఉంటున్నాయి. వీటికి ఎక్కడ బ్రేక్ పడుతుంది? దీని మీద కూడా మీ ఆలోచన ఏంటి? కింద కామెంట్లో తెలియచేయండి.